Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈ స్టాక్ విషయము, అలాగే ధరల విషయము అన్నీ క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 16వ తారీఖున జనవరి నెల 2026వ సంవత్సరం. ఈ చెన్నై మార్కెట్లో ప్రాసెస్ చూసుకుంటే తెల్లవారుజామున 1 గంటకైతే స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ తెల్లారి 10:30కంతా మార్కెట్ అనేది క్లోజ్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకా స్టాక్ విషయానికి వస్తే స్టాక్ అయితే కనుక తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. ధరలు కూడా పెరిగాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయి అనేది వీడియోలో తెలుసుకున్నాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 250 రూపాయలు, 300 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400, 450, 500, 550, 600, 650 రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 650 రూపాయల నుంచి 700, 750, 800 అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు చెన్నై మార్కెట్ టాప్ అండ్ టాప్ 800 అయితే టాప్ ధర పోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సులు అనమాట. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.